మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు టీడీపీ బీసీ సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పూలే సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు రెడ్డివారి గురవారెడ్డి, దశరథాచారి, నివేదిత మోరే మాట్లాడుతూ సామాన్యునిగా మొదలై సామాజిక ఉద్యమ కెరటంగా ఎదిగిన పూలే జీవితం అందరికీ ఆదర్శనీయమన్నారు. సామాజిక కార్యకర్తగా వర్ణ వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన సంఘ సంస్కర్త జ్యోతిబావు పూలే అని భావితరాలకు సైతం మార్గదర్శకులని కొనియాడారు. జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించడం జరిగిందన్నారు. జ్యోతిరావు పూలే ఆశయాల సాధనలకు అనుగుణంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్నారని అన్నారు. రాజకీయాల్లో బీసీలకు సముచిత స్థానం కల్పించిన ఘనత టీడీపీకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ కౌన్సిలర్ దుర్గాప్రసాద్, మిన్నల్ రవి, నెమలూరు బుజ్జి, వినయ్, చంద్రశేఖర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
బీసీ వర్గాల వారి కోసం మరి బయట వచ్చి పోరాటం చేసి స్వేచ్ఛ స్వతంత్రాలు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. అదేవిధంగా విద్య అన్ని అవకాశాలని కల్పించేదానికి వారి సతీమణితో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమ బాట పట్టి ఒక ఉద్యమ స్ఫూర్తితో బీసీ వర్గాల్లో చైతన్యం తీసుకొచ్చి ఈరోజు రాజకీయం కావచ్చు, ఆర్థికం కావచ్చు, సామాజికం కావచ్చు, అన్ని వర్గాల వారిని ఆదరించినటువంటి మహానేత మరి జాతి పిత గాంధీ మహాత్ముడైతే దేశానికి బీసీ వర్గాల వారికి ఒక పితగా పిలువబడేటటువంటి మహాత్ముడు జ్యోతిరావు పూలే గారికి నివాళులు అర్పిస్తూ మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఆనాడు 1982లో తెలుగుదేశం పార్టీని ఆవిర్భవింపజేసి స్వర్గీయ నందమూరి తారక రామారావు.
మన నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు కూడా బీసీల పక్షపాతి. ఆయన బడుగు బలహీన వర్గాలు, చేతి వృత్తుల వాళ్ళు అయితేమి, బడుగు బలహీన వర్గాలు, బీసీలు అంటే బ్యాక్వర్డ్ కమ్యూనిటీ కాదు, బ్యాక్ బోన్ ఆఫ్ ఇండియా అనేసి ఆ రోజు బీసీలకంతా కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఏర్పాటు చేసి ద్వారా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాల్ని పైకి వచ్చే విధంగా కూడా కార్యక్రమాలు చేసినటువంటి మహానేత నందమూరి తారక రామారావు. అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకు 59, 56% ఉన్నటువంటి బీసీలకు కూడా సముచిత స్థానం ఇస్తూ.
అన్ని విషయాలు తెలుస్తాయనే ఉద్దేశంతోనే మొట్టమొదటిగా తన ఇంట్లో నుంచే తన భార్యని ఎంకరేజ్ చేస్తూ మొట్టమొదటిగా దేశంలోనే మొదటి టీచర్ ఎవరు అంటే సావిత్రిబాయి పూలే గారు మొదటి వ్యక్తిగా ఉండి తనను ఆ విద్యను అభ్యసించి మొట్టమొదటిగా తన ఊర్లోనే స్కూల్ స్థాపించి తన స్కూల్నే ఆమె ద్వారా.
బీసీలకి ఐక్యతని ఏ విధంగా జ్యోతిరావు పూలే గారు తీసుకొచ్చి అనగా బడుగు బలహీన వర్గాల వారికి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారో, అదే మాదిరిగా మహానేత ఎన్టీ రామారావు గారు బీసీ బడుగు బలహీన వర్గాలకి అన్ని పదవుల్లో అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి ఒక అన్ని విధాలుగా అవకాశం కల్పించిన నేత మహానేత ఎన్టీ రామారావు గారు. అదే మాదిరిగా దాన్ని చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు.